Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏ ఊరు మనది? అదే అదే ఏ ఊరు ఫ్రెండ్స్ అది? నీవు నీవు ఇట్లా మళ్ళు, అక్కడ మళ్ళు జర కొండాపూర్ అట, అక్కడ మళ్ళు. ఎట్లా రేట్ ఎట్లా పెద్ద మనిషి?
లక్ష
లక్ష వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష యాభై వేలు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరే?
ఇరవై ఐదు అడిగి
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. మరి నువ్వెంత ఉన్నావు మరి?
నేను నలభై ఐదు
ఒకటి నలభై అన్నావు. ఎన్నేళ్ళ నుంచి చేసిన నీతో నీవి కాద్దానా?
రెండేళ్ళ
రెండేళ్ళ. బాగోతే పని?
కడతాం. ఏం కడతారు? బండి కడతారు, బండి కడతారా? నేల కడతారా? కట్టినాక తీసుకో.
బండి అన్ని పనిలు కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నాడు ఊరికి వచ్చి. మరి ఎవరికైనా అవసరం ఉంటే మంచి బిగ్ సైజులో ఉన్నవి. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. రైతు పేరు ఆంజనేయులు అట. ధన్వాడ మండలం, కొండాపురం,
గండీడు మండలం.
గండీడు మండల్, జిల్లా ఏది వస్తుంది? మామనార్ జిల్లానా?
మామనారే.
నెంబర్ చెప్పు ఒకసారి నీది, ఫోన్ నెంబర్.
అదే ఎవరికైనా
ఫ్రెండ్స్ ఇలా number eight one four two four three double five zero seven. ఎవరికైనా అవసరం అనుకుంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు.